Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం ఉండవిల్లి ఎం గారు రాసిన చదువుల పంజరం అనే కథ విందాం. మబ్బుగా ఉంది. చిన్నగా వర్షం మొదలై మధ్య మధ్య ఉరుములతో మేల్కొల్పుతున్నట్లుంది. చందు పరిగెడుతున్నాడు. వెంట ఎవరో తనని తరుముకొస్తున్నారు. ఇక తను దొరికిపోతాడనే భయం, ముందుకు పరిగెత్తడానికి దారిలేదు. వెనుక వెంట పడుతున్న ముసుగు మనుషులు. భయంతో ఉలిక్కిపడి లేచాడు. బయట మబ్బు వేసింది. కలైనందుకు ధైర్యం తెచ్చుకొని బాటిల్లో వాటర్ తాగి మళ్ళీ వచ్చి పడుకోబోయి టైం చూశాడు. అప్పటికే ఐదు గంటలు కావస్తుంది. వార్డెన్ వచ్చి లేపే సమయం ఐదు నిమిషాలుంది. ఇక నిద్ర పట్టలేదు చందుకి. రేపటి క్లాస్లో నీట్ ఎగ్జామ్ కళ్ల ముందు కదలాడింది. తను చదువుతున్నాడు, అయినా మార్కులు సరిగా రావడం లేదు. క్లాస్లో లెసన్స్ అర్థమయ్యి కానట్లుగా ఉంటున్నాయి. అదొక కార్పొరేట్ కాలేజ్. క్లాస్లో అంత జనంలోనూ తిరిగి డౌట్స్ క్లియర్ చేసుకునే అవకాశం చిక్కడం లేదు. దూరంగా కూర్చోవడం ఒకటైతే సిలబస్ అంటూ చెప్పుకుపోవడం మరొకటి. వార్డెన్ అందరినీ లేపుతున్నాడు. అందరూ లేచారు. స్నానాలు చేసేవాళ్ళు చేస్తున్నారు. లేని వాళ్ళు పుస్తకాలు ముందేసుకొని ఆ రోజు ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారు. చందు స్నానం చేసి స్టడీ క్లాస్లోకి వెళ్ళాడు. సీరియస్గా పుస్తకాలు ముందేసుకున్న వాళ్లలో కొంతమంది ఫోర్ జీ మొబైల్ ఫోన్ సీక్రెట్గా ఆన్ చేసి యూట్యూబ్ చూస్తున్నారు. కొంతమంది కునుకుపాట్లు పడుతున్నారు. ఎనిమిదిన్నరకి టిఫిన్ బ్రేక్ తర్వాత క్లాసులు మొదలయ్యాయి. కొన్ని క్లాసులు అయ్యాక ఎగ్జామ్ కండక్ట్ చేశారు. మధ్యాహ్నం నుండి ఎయిమ్స్ పేపర్ టెస్ట్ పెట్టారు. ఈవినింగ్ స్టడీ అవర్స్లో డౌట్ క్లియర్ చేస్తుంటారు. విద్యార్థులు వాళ్ళ ఎడ్యుకేషన్ స్టేటస్ ఇవేవీ వాళ్ళకక్కర్లేదు. మీద పడి రుద్దటం, రాకపోతే బట్టి పట్టించేయడం. ఐపీఈ ఎగ్జామ్కి చదువుతుంటే ఇవి ఇంపార్టెంట్ కాదు, నీట్కి ప్రిపేర్ అవ్వండి, ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ అని చెప్తుంటారు. మొదట మూడు నెలల్లో వారానికోసారి పెట్టే నీట్ టెస్ట్లో పర్ఫార్మెన్స్ బాగున్న నూట యాభై మందిని సెలెక్ట్ చేసి వాళ్ళకి చైనా బ్యాచ్ అని పేరు పెట్టి వాళ్ళని సపరేట్గా వేరే క్యాంపస్కి తీసుకెళ్లి ప్రత్యేకమైన కోచింగ్ ఇస్తుంటారు. ఈ కార్పొరేట్ కాలేజీ బ్రాంచుల్లో ముందుగా జరిగే ఈ టెస్టులకి మొబైల్ ఫోన్ ద్వారా సంపాదించి మంచి మార్కులు సంపాదించి చైనా బ్యాచ్లోకి వెళ్తారు కొందరు. మరికొందరు రికమెండేషన్ లేదా మనీ పే చేసి దాంట్లోకి ప్రవేశిస్తారు. వీళ్లే రేపటి కాలేజీ ర్యాంకులు టీవీల్లోనూ పేపర్లోనూ మోతెక్కడానికి దోహదపడేవారు. చందు మార్కుల మెసేజ్లు ఇంట్లో వాళ్ల మొబైల్స్కి చేరిపోయి అట్నుంచి ఫోన్స్, తిట్లు, రోజు విడిచి రోజు పెట్టే నీట్ ఎగ్జామ్ ఓ గండంలా ఉంది చందుకి. కొంతమంది ఇవేవి పట్టనట్టు ఇంటర్ పాస్ అయితే ఎంబీబీఎస్ సీట్ కొనుక్కోవడానికి రెడీ అయిన వాళ్ళు జల్సాగా తిరుగుతున్నారు. పేరుకే కాలేజీ స్ట్రిక్ట్. కాలేజీ హాస్టల్ వెనక సిగరెట్ ప్యాకెట్లు, కుప్పలుగా బీర్ సీసాలు, ఇవేవి బయట ప్రపంచానికి తెలియని రహస్యాలు.
లక్షల డబ్బుతో ప్రెస్టీజియస్ కోసం కార్పొరేట్ కాలేజీల్లో చేర్పించేవారు కొందరు, అప్పో సొప్పో మెడిసిన్ చేయిస్తే బాగుంటుందని మరికొందరు. ఆనక సీట్ రాకపోతే ఫీజు కోసం చేసిన అప్పులు, ఎడ్యుకేషన్ లోన్లు తీర్చలేక కుటుంబం అంతా అతలాకుతలం అయిపోవడం. ఇన్ని చేసిన తర్వాత సీట్ రాకపోతే పిల్లల మీద ఒత్తిడి తేవడం, అక్కడితో జీవితం అయిపోయినట్లు దిగాలు పడిపోవడం. దానికి తగ్గట్లుగానే రాసేవాళ్లు లక్షల మంది, సీట్లు వేలల్లో. సీట్లు రాని వారంతా చదవని వారని కాదు, ప్రభుత్వ వైఫల్యాల వల్ల కొంతమందికే పరిమితమైన సీట్లు. మధ్యలో సెలవులొచ్చాయి. అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. చందు కూడా ఇంటికి వచ్చాడు. చందులో ఇంతకు ముందు లాంటి హుషారు లేదు. బెరుకు, భయం చందుని కమ్మేశాయి. చదువు, క్లాసులు, టెస్టులు తప్ప మరో ప్రపంచం తెలియని ఓ పరిస్థితిలో అయోమయంగా కొట్టుమిట్టాడుతున్నాడు. ఆట పాట, బంధువులు, స్నేహితులు ఏమీ లేని లోకంలా మనుషుల్లోంచి విడివడి అన్నిటికీ దూరంగా యంత్రంలా మారిపోయాడు తను. ఇది కాకపోతే మరేవీ లేనట్టు, ఇది రాకపోతే జీవితం చేజారిపోయినట్టు, అంతా శూన్యం. ఇంట్లో వాళ్ళ అజ్ఞానం కొంత, ఈ కాలేజీ బాగోతాలు కొంత. మెడిసిన్ కాకపోతే బైపీసీ నుంచి పది పన్నెండు కోర్సులున్నాయి. కానీ ఒత్తిడి, ఆందోళన భరించలేకపోతున్నాడు తను. కార్పొరేట్ కాలేజీలో వాళ్ళిచ్చే తర్ఫీదు కూడా విద్యార్థిని మార్కుల మిషన్లా తయారు చేయడం, ఇంట్లో వాళ్ళ జీవితంలో ఇదో తప్పనిసరి ప్రక్రియలా భావించడం. నానాటికి దిగజారిపోతున్న మార్కుల గ్రాఫ్తో ఇంటి నుండి, కాలేజీ నుండి ఒత్తిడి ఎక్కువైంది. ఎన్నో రకాల మాటలు మనసుని తూటాల్లా పొడుస్తున్నాయి. ఆ సంవత్సరం ఎంసెట్ క్యాన్సిల్ అయి నీట్ రావడంతో అంతా తారుమారైంది. ప్రభుత్వం మెడిసిన్కి ఎంసెట్ తీసేసి నీట్ పెట్టడంతో ఐపీఏ ఎగ్జామ్కి స్టేట్ సిలబస్, నీట్కి సిబిఎస్ఈ సిలబస్ చదవడం ఇంటర్ విద్యార్థులకు ఓ దురదృష్టకరం. చాలామంది రెండు ఫాలో అవ్వలేక వెనక్కి తగ్గిపోయిన వాళ్ళు, చదవలేక ఏదో ఒక దాని దగ్గర ఆగిపోయిన వాళ్ళు, నీట్ ఎగ్జామ్లో మైనస్ మార్కులుంటాయని భయపెట్టే లెక్చరర్లు, అంతా అయోమయం. విద్యార్థుల జీవితాలు కార్పొరేట్ కాలేజీల వ్యాపారంలో పావులైపోయాయి. దసరా సెలవులకి ఇంటికెళ్తే చందుని సైకియాట్రిస్ట్కి చూపించి వేలకు వేలు పోసి ట్రీట్మెంట్ చేయించారు. ఇదివరకటి కంటే కొంచెం నయం. చదివినవైనా జాగ్రత్తగా అర్థం చేసుకుని స్టోర్ చేసుకోగలుగుతున్నాడు. ఎంత చదివినా తరగని సిలబస్, మరోపక్క అర్థం కాని ఫిజిక్స్తో మరో తంట. హాయిగా బతకలేని తన జీవితాన్ని చీకటి కోణంలోంచి చూసి బెంబేలు పడిపోతున్నాడు. ఏదో తెలియని టెన్షన్, ఏం జరుగుతుందో, జరగడానికి అవకాశం ఎలా వస్తుందో ఆలోచించడానికి సమయం లేని పరుగు, మార్కుల పరుగులు.
ఇదివరకిట్లా కలివిడిగా ఉండటం లేదు. గదిలో మూలన లైట్ ఆర్పేసి కూర్చోవడం, ఎవరితో మాట్లాడకపోవటం, పిచ్చిగా మూర్ఖత్వంగా ప్రవర్తించడం, ప్రతి చిన్న మాటకి పెద్ద పెద్ద అర్థాలని తీసుకుని వ్యతిరేకంగా మాట్లాడటం, ఇవన్నీ చందులో కొత్తగా వచ్చిన లక్షణాలు. టెన్త్ వరకు ఇంట్లో ఉండి బాగా చదివాడు. ఇంటర్లో దూరంగా హాస్టల్లో పెట్టి చదివిస్తే బాగా చదువుతాడని సాక్రిఫైస్ చేసి చదివించినా అక్కడ మార్కులు రావడం లేదు. ఇంటికి ఎవరొచ్చినా, ఫంక్షన్స్లో ఎవరు కలిసినా వాడి మార్కుల గురించి అడగటం, సలహాలు ఇవ్వటం. అందరి పిల్లలు బాగా చదువుతున్నారు, మన పిల్లాడు ఎందుకు చదవడం లేదు? ఆ పిల్లల గురించి చెప్తుంటే వీళ్ల బుర్ర పిచ్చెక్కిపోవడం. కర్ణుడి చావుకి అనేక శాపాలు కారణమైనట్లు చందు పరిస్థితికి అనేక అంశాలు కారణమవుతున్నాయి. చందు మేనమామ వినయ్ అక్క ద్వారా విషయం అంతా తెలుసుకున్నాడు. అక్కకి నచ్చజెప్పాడు. చదివితే ఏదో అయిపోవాలని అదే పట్టుకొని కూర్చోవడం కాదక్కా, వేరేదేమైనా చదివించు, సైంటిస్ట్ని చెయ్యి. అబ్దుల్ కలాం గారు మెడిసిన్ చేసి అంతలా ఎదిగారా? వాళ్ళు ఏది చేయగలరో దాంట్లో ప్రోత్సహించడమే కరెక్ట్. మీరు అనవసరంగా అతిగా ఆలోచించి వాణ్ణి భయపెట్టి ఏదో చేసేలా ఉన్నారు అన్నాడు. వాళ్ళ బావగారు అర్థమైనట్లు కానీ ఒప్పుకోలేకపోతున్నట్లు ముఖం పెట్టి చూస్తున్నాడు. సరే అక్క, నేను కూడా హాస్టల్కి వెళ్ళి చందుని కలిసి ఎంకరేజ్ చేసి చెప్పి వస్తాను అన్నాడు. మర్నాడు చందుని కలిసి అన్వయంగా అన్నీ అడిగాడు. ఎక్కువ సమయం చదవలేకపోవడం, అర్థం కాకపోవడం, నిద్రలేమి సమస్య, ఎన్నున్నా పరిగెత్తించడం, ఇవన్నీ విన్నాక సరే నువ్వెంతవరకు చదవగలవో అంతవరకు పర్ఫెక్ట్గా చదువు, ఒత్తిడికి లోనై చదవకు, మమ్మీ డాడీలతో నేను చెప్తాను అని చెప్పేసి వచ్చేశాడు. మర్నాడు జరిగిన నీట్ పరీక్షలోనూ చందు మార్కులు తక్కువ వచ్చాయి. కాలేజీ వాళ్ళు పరిగెత్తించే పరుగులతో మనసు పిచ్చెక్కిపోయింది. స్టడీ అవర్స్కి వెళ్లకుండా రూమ్లో ఒంటరిగా ఉండిపోయాడు. వార్డెన్ చెక్ చేయడానికి వచ్చాడు. కొంచెం ఫీవర్గా ఉండి రాలేదని చెప్పాడు. వారం తర్వాత హాస్టల్లో చందు కనబడడం లేదని మెసేజ్ వచ్చింది. ఇల్లంతా ఉలిక్కి పడింది. హాస్టల్కి కారులో వచ్చేశారు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళు వీళ్ళు చెప్పే స్టూడెంట్స్ సూసైడ్ విషయాలు గుర్తొచ్చి వినయ్ని పట్టుకొని బోరున ఏడ్చింది నీరజ. అనవసరంగా ఒత్తిడి తెస్తున్నాం, ఇంకొకటి చదువుకున్నా నీట్లో ర్యాంక్ రాకపోతే పోయేదేముంది, నా కొడుకు నాకుండేవాడు, ఏమయ్యాడో దేవుడా అంటూ కింద పడి పొర్లుతుంది. వాడికి వచ్చింది చదవగలిగింది చదివితే మాకు ఈ పాటలు ఉండేవి కావు, నా కొడుకు నాకు దక్కితే చాలు అంటూ రాగాలు తీస్తుంది. భర్త రవీందర్ ధైర్యంగా ఉన్నట్లు కనబడుతున్నా లోలోన కుమిలి కుమిలి నలిగిపోతున్నాడు. అన్ని పోలీస్ స్టేషన్లకి మెసేజ్ వెళ్ళింది. రవీందర్కి తెలిసిన వాళ్ళు, స్నేహితులు, బంధువుల ఇళ్లకి మనుషుల్ని పంపించి వెతికించారు. టీవీలో కూడా చందు గురించి న్యూస్ వచ్చింది.
ఇంటికి పరామర్శలు ఎక్కువయ్యాయి. అందరూ ఓదారుస్తున్నారు, కొందరు ధైర్యం చెప్తున్నారు, సలహాలతో కొందరు. ఇల్లంతా బంధువులు స్నేహితులతో బిజీ అయింది. నీరజ మౌనంగా ఉండిపోయింది. ఏమీ మాట్లాడబుద్ధి కావట్లేదు. ఎవరేమి చెప్పినా చెవికి ఎక్కడం లేదు. అందరిలాగే తను గొప్పగా చెప్పుకునే కొడుకులా అవ్వాలని భావించింది. మరో దాంట్లోనైనా కొడుకును గొప్పగా తయారు చేయొచ్చని ఇప్పుడు అనిపిస్తుంది. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్లు దుఃఖం ఆగడం లేదు. ఇంట్లో తామే ఒత్తిడితో నలిపేసి ఇలాంటి పరిస్థితికి కారణమయ్యామనే విషయం ఆమెను తొలిచేస్తుంది. పదే పదే జ్ఞాపకం వచ్చి శోషొచ్చి పడిపోతుంది. మళ్లీ లెగుస్తుంది. కళ్లల్లో ఒత్తులు పెట్టుకొని జ్ఞాపకాల్ని మనసులో వెలిగించి తనివి తీరా మౌనంగా దీర్ఘాలోచనలో పడిపోతుంది. కొడుకుతో పాటు ఆమె ప్రవర్తన చూసి భర్త కుదేలైపోతున్నాడు. వినయ్ వాళ్ళ అక్కను ఓదారుస్తున్నాడు. వాళ్ళ కుటుంబ సభ్యులంతా తోడుగా అక్కడే ఉన్నారు. వారం గడిచాక సడన్గా ఇంటి ముందు పోలీస్ జీప్ ఆగింది. దానిలోంచి కానిస్టేబుల్స్ చందుని ఇంటి లోపలికి తీసుకొస్తున్నారు. ఎస్ఐ గారు వెనకాల వస్తున్నారు. ఇంట్లో అందరూ అవాక్కయ్యారు. గుమ్మం దాటి బయటి వరండాలోకి వచ్చారు. కృష్ణానది బ్రిడ్జ్ కింద అనుమానాస్పదంగా తిరుగుతుంటే పట్టుకొని ఎంక్వైరీ చేసి తీసుకొచ్చాం అంటూ ఎస్ఐ గారు చెప్తున్నారు. చందు మౌనంగా ఉండిపోయాడు. నీరజ కొడుకుని తడుముకొని చూసుకుంది. ఏంట్రా ఇది అంటూ చందుని పట్టుకొని వలవలా ఏడ్చింది. సారీ మమ్మీ, ఎవరు కనబడినా పలకరించినా మార్కుల గురించే అడుగుతున్నారు. నీట్ ఎగ్జామ్ జరిగితే మీ నుండి ఫోన్ వస్తే సమాధానం చెప్పడానికి భయంగా ఉంటుంది. రోజు ఉదయం ఐదు గంటల నుండి రాత్రి పన్నెండు వరకు పరుగులు. ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను. ఏదో టెన్షన్. మామూలుగా కష్టపడి చదవగలను, కానీ నన్ను బంధించినట్లు నేనేమో ఉక్కిరిబిక్కిరవుతూ చదవడం రోజులు తరబడి నేను భరించలేకపోతున్నాను. నాకెందుకో ఆ రోజు అదోలా అనిపించింది. ఇవన్నీ వదిలేసి వెళ్ళిపోవాలనిపించింది. దూరంగా ఎక్కడికైనా పారిపోవాలనిపించింది. తప్పో ఒప్పో నాకు తెలీదు. ఇవన్నీ రోజు నేను తట్టుకోలేకపోతున్నాను. దాంతోపాటు మీ గురించి బెంగొకటి అంటూ నీరజం చుట్టేశాడు. అందరిలాగే మేము ఆలోచించాం. పిల్లల్ని ఎలా చదివించాలనే ఆశలు మాకు కూడా ఉంటాయి. ఒక్కోసారి అభిరుచులు వేరై అనేక స్థితిగతులు కారణమై అనుకున్న దానికి విరుద్ధంగా జరుగుతుంటాయిరా. అనుభవం రానిదే జ్ఞానం పూర్తిగా వికసించదు. మా కళ్ళెదుటే ఉండి నువ్వేం చదవాలనుకుంటున్నావో దాన్నే పట్టుదలగా చదువు. అదే పదివేలు మాకు. నువ్వు కనబడకపోతే ఈ అమ్మ ఉండగలదేంట్రా అంటూ నీరజ కిందకి జారిగిల పడిపోయింది. హాయిగా నాకు నచ్చినట్లు చదువుకోకుండా అందరితో కలవని బందీఖానా లాంటి హాస్టల్లో నన్ను ఉంచొద్దమ్మా. ఇక్కడే ఉండి చదువుకుంటాను. ఈ సంవత్సరం కాకపోతే మరో సంవత్సరం రాసి నీట్ ర్యాంక్ తెచ్చుకుంటాను. రాకపోతే మరొకటి చదువుతాను. నన్ను ఇక్కడే ఉండనీయండమ్మా అక్కడికెళ్లాలంటే భయంగా ఉందమ్మా అంటూ వాళ్ళమ్మ కాళ్ళని చుట్టేశాడు. రవీందర్ కళ్లల్లో నీళ్లు తిరిగాయి. తాము తప్పు చేసినట్లుగా పశ్చాత్తాపడ్డాడు. మీ కలల్ని ప్రతిష్టల్ని కాపాడుకోవడం కోసం అవన్నీ పిల్లల మీద రుద్దకండి. ఏ నవ్వు ఎలా వికసించి పరిమళిస్తుందో అలాగే ఉండనియ్యాలి. సహజాన్ని చెరిపేసి కృత్రిమంగా మారిస్తే సహజ అందం పోయి ఆందోళనతో కూడిన జీవితం కళ్ల ముందు పరుచుకుపోతుంది, జాగ్రత్త అంటూ ఎస్ఐ గారు బయటికి నడిచారు. ఆయనతో పాటే వినయ్ బయటికి నడిచి గేట్ వరకు వెళ్లి వాళ్ళని సాగనంపాడు. నీరజ రవీందర్లు ఆయన మాటల్ని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకుంటూ ఆయన వెళ్ళిన వైపే చూస్తుండిపోయారు. ఇదండి చదువుల పంజరం కథ. ఈ కథ సాహిత్య ప్రస్థానం సెప్టెంబర్ రెండు వేల పద్దెనిమిదిలో ప్రచురింపబడింది. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.